హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది పౌర్ణమి రోజు సాయంకాలం పూట ఆచరించుకున్న పూజ చాలా అద్భుతంగా జరిగిందండి. కార్తీక పౌర్ణమి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి వత్తులు వెలిగించుకొని చాలా అద్భుతంగా పూజ చేసుకొని అన్ని పనులు పూర్తి చేసుకొని టిఫిన్ సెంటర్కి వెళ్ళి వచ్చి మళ్ళీ సాయంకాలము సాయం సంధ్య సమయంలో మళ్ళీ మూడు వందల అరవై ఐదు వత్తులు తులసికోట దగ్గర వెలిగించి అద్భుతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఈ పూజ ఎలా చేసుకున్నాను, అదేవిధంగా పూజకి సంబంధించి మన లైఫ్కి సంబంధించి మంచి విషయాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే మనకి సంవత్సరాంతం దీపం పెట్టాల్సిన అవసరం లేదని చాలామంది చెప్తున్నారు. అది కరెక్టా కాదా అనేది ఒక్కసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. తర్వాత ఉసిరి దీపాలు ఎందుకు పెట్టుకోవాలి, మూడు వందల అరవై ఐదు వత్తులు ఎలాగ వెలిగించుకోవాలి, అసలు చిన్నప్పటి నుంచి ఈ పూజలు నోములు నోచుకుంటూనే ఉన్నాము. అయినా సరే ఎన్నో సందేహాలు వస్తూనే ఉంటాయి. కొత్త వాళ్ళు కొత్తగా చెప్తూ ఉంటారు. ఇంకా మనం ఏంటంటే ఎవరైనా ఏదైనా చెప్తే అది నిజమా కాదా అని తెలుసుకునేదాకా మనసున పట్టదు. అదేవిధంగా ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేది లక్ష ప్రశ్నలు, లక్ష డౌట్స్ ఉంటూ ఉంటాయి. ఇంకా అలా కాకుండా అయితే నా నేను ఎలాగ ఆచరిస్తానంటే మా అత్తగారు అమ్మ ఆచరించిన విధి విధానాలు, అదేవిధంగా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్తున్నారంటే అది ఎంతవరకు వాళ్ళు అంటే కరెక్ట్గా చెప్తున్నారని ఆలోచించుకొని వాళ్ళని నేను ఫాలో అవుతూ ఉంటాను. అలాగని అన్ని విషయాలలో ఒకే వ్యక్తిని కాకుండా అది కరెక్టా కాదా నా మనసుకు అనిపించాలి, అదేవిధంగా అది శాస్త్రంలో ఉందా లేదా అనేది కూడా నేను వీలైనంత వరకు ఆలోచించుకొని మాత్రమే చేస్తూ ఉంటానండి. అందులో వెసులుబాట్లు కూడా వెతుక్కుంటూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లో ఈ పూజలు, వ్రతాలు, నోములు, మాసాలు చేయాలి అంటే వెసులుబాట్లు వెతుక్కోకపోతే అసలు మనం ఏ పని చెయ్యలేము, ఏ పూజలు చేయలేము. ఎందుకంటే ఇల్లు ఇల్లు వేరు గుడి వేరు అనేది ఒకప్పటి మాటల్లో పెద్దవాళ్ళు చెప్పేవారు. గుడిలో ఎంత నిష్ఠానియమంగా ప్ర పవిత్రంగా ఉంటాము, ఇంట్లో కూడా మనము పూజా మందిరము వరకు మనం ఎంత పవిత్రంగా ఉండాలో అంత పవిత్రంగా ఉండాలి. తర్వాత అంటే మామూలుగా సందర్భంలోని బట్టి మనము చేసుకునే పనిని బట్టి ఉండాలి. ఏదైనా తప్పులు దొర్లినా కూడా భయపడకుండా మనము ఇంట్లో అయితే ప్రతి పని కానీ పూజ విషయమే కావచ్చు, ఏదైనా కావచ్చు ఆచరించుకుంటే అది మనసుకు సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఎటువంటి ఒత్తిడి భయం లేకుండా ఉంటుంది. ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకోసమంటే మనము పూజలు వ్రతాలు చేసేసిన తర్వాత ఏదైనా మనకి అంటే సరిగ్గా చేయలేకపోతే భయం అనేది ఒకటి ఉంటుంది. భగవంతుడు మనల్ని శిక్షిస్తాడు. ఎంతవరకు అంటే ఆ భయం ఉండడము అసలు తప్పే కాదు. అలాగని భయపడుతూ ప్రతిదాన్ని చేసి ఒక అనుమానంగా పెనుభూతంగా మాత్రం అసలు చూసుకోకూడదు. ఎందుకంటే యథాశక్తిగా ఆచరించాలి. భక్తి అనేది ఎలాగుందంటే మన తన్మయత్వము, మన మనసులో ఉండే భక్తి ఎలాగుండాలంటే వాళ్ళు ఎలాగ చూసుకోవాలంటే ఇంట్లో వాళ్ళే భగవంతుడు, మన ఇంట్లో భగవంతుడు మనతోనే ఉంటున్నాడు, మనని ఏంటంటే చల్లగా చూస్తున్నాడు. ఇంటి యజమాని ఉంటే మనకి ఎంత ధైర్యం ఉంటుందో, ఇంట్లో భగవంతుడు మన ఇంటిని కాపాడుతున్నాడని మనము నమ్మాలి. నమ్మి మనం ఏదైనా సరే మన అందుబాటులో వీలైన మట్టుకు చేసుకోవాలని అయితే నేను అనుకుంటానండి. ఇలా కార్తీక మాసంలో సాయం సంధ్య సమయంలో నేనైతే ఎప్పుడు కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ వైట్ శారీనే కట్టుకుంటానండి. ఎందుకంటే చంద్రుడికి ప్రీతికరమైనది తెలుపు కాబట్టి ఇంకా ప్రతి కార్తీక పౌర్ణమికి మీరు ముందు వీడియోస్ చూస్తే కనుక మీకు తెలుస్తుంది. ఎందుకంటే శాంతికి ప్రతిరూపము, మనస్సు మనసు శుద్ధికి ప్రతిరూపము తెలుపు. ఎక్కువ శాతంగా మనలో మన అంటే మన సాంప్రదాయంలో తెలుపు వస్త్రాలకి చాలా ప్రాధాన్యత ఉంది. అందులో పట్టు వస్త్రాలు అంటే మనకి ఏదైనా పట్టు అంచు వచ్చిన తెల్ల వస్త్రాలకి చాలా ప్రాధాన్యత ఉంది. ఎక్కడైనా సరే గుళ్ళు గోపురాలు వెళ్ళినప్పుడు కూడా మనకి పట్టు పంచలు కానీ ఇలాంటివి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కేరళ నుంచి వెళ్ళి తీసుకో తీసుకువచ్చారు. ఆ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు తీసుకొని వచ్చిన చీర అండి. ఇది నాకు చాలా ప్రీతికరమైనది, చాలా ఇష్టమైనది. ఇలాగ కార్తీక పౌర్ణమి రోజు ఏదైనా పౌర్ణమి పూజ చేసేటప్పుడు మాత్రం కట్టుకుంటానండి. ఈ చీర కట్టుకొని ఇలాగ పూజ చేసుకుంటే మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ చీరలు కట్టుకొని పూజలు చేయాలా, ఇలాగే చేయాలని చాలామంది డౌట్స్ ఉంటాయి. కాకపోతే మన సాంప్రదాయాన్ని తప్పకుండా పాటించడము అనేది మన ధర్మము. మన ధర్మం ఏం చెప్పిందంటే, మన భగవంతుడు ఏం చెప్పాడంటే, మన ఆచారాలు వ్యవహారాలని మనము పాటిస్తూ ఆ భగవంతుడిని ఆరాధిస్తే తప్పకుండా మనకి ఆ భగవంతుడు అనేవాడు చక్కగా అన్నీ చేస్తాడు. ఎందుకంటే ఇవాళ కాలంలో అసలు ఏవి పట్టించుకోవట్లేదు. పూజలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ మన సాంప్రదాయాన్ని కొద్దిగా అంటే కొంతమంది మాత్రం అసలు పట్టించుకోవట్లేదు. అవి ఎలాగా అంటే చెప్తాను. ఇంక ఇలాగ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు తులసికోట దగ్గర చక్కగా వెలిగించి తర్వాత తులసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా పౌర్ణమి చంద్రుడికి అయితే పూజ చేస్తానండి. ఈ పౌర్ణమి చంద్రుడికి ప్రతి పౌర్ణమికి పూజ చేసుకుంటాను, హారతిస్తాను. తర్వాత వీలైనంత మట్టుకు ఆద్యము నీటిని ఆద్యాన్ని సమర్పించి హారతి ఇచ్చి పసుపు కుంకుమలు ఇచ్చి ఒక దూది వస్త్రము వేస్తానండి. ఈ దూది వస్త్రము వేసుకునేటప్పుడు, తండ్రి నేను నీకు ఈ దూది వస్త్రాన్ని సమర్పించుకుంటున్నాను, నా ఇంట్లో తిండికి బట్టకి ఎటువంటి కొదువు లేకుండా, ఆయుర ఆరోగ్యాలకు ఎటువంటి కొదవు లేకుండా ఇవ్వమని మాత్రం కోరుకుంటానండి. ఈ కోరికలు, ఈ పూజలు, ఎన్ని కష్టాలు వచ్చినా ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఆపకుండా చేసుకోవడమే. ఇప్పుడు కాకపోతే ఒకప్పుడు మనము ఇప్పుడు ఇలా కష్టపడుతున్నా సరే మన పిల్లలకు మాత్రము మంచి జరగాలి, మన వంశానికి మంచి జరగాలి అనేదే కోరిక.
ఇంకంతే, కష్ట నష్టాలు అనేటివి ఆ భగవంతునికే వదిలేస్తాను నేనైతే. ఎందుకనంటే యథాశక్తిగా మన కర్మఫలము, మనం ఇప్పుడు బాధపడుతున్నాము, కష్టపడుతున్నాము, అన్నిటికీ కష్టపడుతున్నాము, కష్టం చేసిన ప్రతిఫలం రావట్లేదంటే పూర్వజన్మంలో ఏదో మనము తెలియకుండా చేసిన తప్పులేవో ఉంటాయి, వాటికే మనకి ఇలాంటి కర్మఫలం వచ్చిందేమో. ఆ కర్మఫలం నుంచి దాటి మళ్ళీ మంచి రోజులు రావాలి అంటే ఇలాగ మనము యథాశక్తిగా ఉన్నంతలో పూజలు చేసుకోవాల్సిందే. నా పూజలు అయితే అలాగే ఉంటాయి. ఎందుకంటే చాలామంది కూడా అంటే వెక్కిరించినట్లుగా కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే యూట్యూబ్లో కాదు, మామూలుగా బయట ఇన్ని పూజలు చేస్తుంది ఈమె లైఫ్ ఏమైనా బాగుందా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అసలు పూజలకి నా లైఫ్కి అసలు ఎటువంటి సంబంధం లేదు. భగవంతుడికి భక్తితో చేసే పూజ అది నాకు ఉందా లేదా అని అసలు ఆలోచించకుండా చేసుకుంటానండి. మనసుకి సంతోషంగా ఉండేలాగా చేసుకుంటాను. ఆ భగవంతుడికి నేను చేసే పూజ నచ్చాలి, తను నా ఇంటిని నన్ను ఎటువంటి కష్టం వచ్చినా సరే నిలబెట్టాలి అని మాత్రం చేసుకుంటాను. ఎవరి మాటలు పట్టించుకోను, ఏది పట్టించుకోను. ఇంక ఇలాగైతే పౌర్ణమి చంద్రుడికి పూజ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో నలుగురం ఉన్నాము కాబట్టి నాలుగు ఉసిరి దీపాలను అయితే ఇలాగ నీళ్ళలో వదిలేస్తాను. ఇంకా పా అమావాస్య పాడ్యమి రోజు కూడా వదిలిపెడుతూ ఉంటానండి. ఇంక ఇలాగైతే నాకు తోచిన విధంగా అయితే ఇలాగా పౌర్ణమి చంద్రుడి పూజ అయితే జరిగింది. ముందుగా మన సాంప్రదాయాన్ని పాటించి మనము చేతులకి గాజులు వేసుకోవడము, చక్కగా చీరలు కట్టుకోవడము సాంప్రదాయబద్ధంగా మనము చేస్తే కనుక తప్పకుండా మన పూజలకైతే ఫలితం అయితే ఉంటుంది. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. వీడియో ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పౌర్ణమి ఘడియలు చాలా బాగుంటాయండి, మనసుకి చాలా సంతోషంగా. ఇలా పూజ అయిపోయిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను కదా, చల్లటి గాలి వస్తుంది, చక్కగా ఎటు చూసినా ఇలాగ దీపకాంతులు, పౌర్ణమి చంద్రుడు, వెన్నెల ఎంత అద్భుతంగా ఉందో, మనసుకి ఎంత సంతోషంగా ఉందో, చాలు అనిపిస్తుంది మనసుకి. ఈ ప్రశాంతమైన అనుభూతి మనసుకి ఎంతో సంతోషం, ఆనందం అండి. ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే సంవత్సరాంతము దీపం పెట్టాల్సిన అవసరం లేదని చాలామంది చెప్తారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. మనము సంవత్సరంలో ఏదైనా ఒక రోజు అంటే ఏదైనా కొన్ని రోజులలో దీపాలు పెట్టకపోతే, నిత్య దీపారాధన చేయకపోతే ఆ రోజులలో చెయ్యని దీపారాధన ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం ద్వారా మనకి వస్తుంది అని తెలుసుకోవాలి. తర్వాత ఉసిరి దీపాలు పెట్టడం ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుంది. తర్వాత ఈ ఉసిరి దీపాలను పెట్టిన తర్వాత, దీపాలు పెట్టిన తర్వాత ఆ ఉసిరికాయలు ఉంటాయి చూసారా, ఆ వీటిని చక్కగా దంచి నీళ్ళలో వేసి స్నానాన్ని చేయడం ద్వారా ఈ చలికాలము వచ్చే చర్మవ్యాధులు కానీ హ్యూమిడిటీ పవర్ కానీ ప్రొడ్యూస్ అయ్యి మనకి ఆరోగ్యం సిద్ధిస్తుంది. వేడి నీళ్ళలో వేసి మనం స్నానం చేయాలి. ఇలాంటివన్నీ ఉంటాయండి. భగవంతుణ్ణి ఆరాధించాలంటే ప్రతినిత్యం ఆరాధి ఆరాధించే విధంగా చూసుకోవాలి. ఏమంటారు? ఇంకా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.